పవన్ కళ్యాణ్ గారు తిరుమల లడ్డూలో ఏదో కలిసింది, తిరుమలలో అనేక రకాలుగా వైసీపీ వాళ్ళు అన్నీ ధ్వంసం చేశారు, అపవిత్రం చేశారు, అందుకని నేను పవిత్రం చేసేదానికోసం కొన్ని రోజులు దీక్ష తీసుకుంటున్నానని ఆయన ట్వీట్ చేశారు. దానికి ప్రకాష్ రాజ్ గారు ఏం చెప్పారంటే, సెంట్రల్లో కూడా మీ ప్రభుత్వమే ఉంది, అక్కడ పోయి మాట్లాడుకొని ఏదో ఒకటి చేయకుండా ఏడెందుకు గలబా చేస్తున్నారని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడినాడు. అంటే ప్రకాష్ రాజ్ గారు సొంతంగానే ఆయన మేధావి అనుకుంటారు. ఇటు కొంతమంది ఉంటారు దేశంలో మేధావులని వాళ్ళకే వాళ్ళే అనుకుంటారు. తర్వాత వీళ్ళు బీజేపీ మీద కోపం ఈయనకి కసి, అది మూడోసారి కూడా ఓడిపోద్దని అనుకున్నాడు, అది గెలిచింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ బీజేపీని తీసుకొచ్చి అలయన్స్ చేసి ఆంధ్రాలో కూడా గెలిపించినాడు, దీనికి కూడా కోపం ఉండింది. తెలంగాణలో చూస్తే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వచ్చి ప్రకాష్ రాజ్ గారు ముఖ్యం, అక్కడ ఓడిపోయినారు. అందుకని ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. తర్వాత ఈ మధ్య కొంచెం సినిమాలు కూడా తగ్గిన దానివల్ల ఏదో ఒక రకంగా బయట వస్తామని అనుకున్నారు. వీళ్ళు బీజేపీ మీద కోపం ఉంటే బీజేపీని విమర్శించాలా, మోడీ గారిని విమర్శించాలా అంటే కానీ దేశానికి సంబంధించిన విషయాల్లో కూడా ఎట్టంటే అటు మాట్లాడతారు ఈ మేధావులు. అంటే మన దేశాన్ని కించపరిచేలాగా మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తానన్నారు, అది దాని గురించి ఈయనకెందుకు అనవసరం కదా ఓవర్ యాక్షన్ చేయడం. ప్రకాష్ రాజ్ గారు, ప్రకాష్ రాజ్ గారిని ప్యానల్ని చిరంజీవి గారు సపోర్ట్ చేశారు, అప్పుడు ఈయన ఓడిపోయినాడు ఫిల్మ్ ఛాంబర్లో కూడా. అలా అనేక రకాలుగా వాళ్ళు సపోర్ట్ చేస్తే వాళ్ళని వ్యంగ్యంగా మాట్లాడి బీజేపీ మీద కోపం పవన్ కళ్యాణ్ గారి మీద చూపించడం అనవసరం కదా ఈయన ప్రకాష్ రాజ్ గారు. ఇలా ఈయన పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు, బీజేపీ మీద కోపం ఇంకొకరి మీద చూపిస్తుంటాడు ఈయన. దానికి పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఈయన ఎక్కువ విమర్శించబాకండి, ఈయన ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటుంటారని వాళ్ళ ఫ్యాన్స్కి వాళ్ళందరికీ చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్పిన దానివల్ల వాళ్ళు గమ్మగా అయిపోయినారు. లేకపోతే ఈయన్ని చాలా తీవ్రంగా విమర్శించిందరు, చాలా ట్రోలింగ్ జరుగుండు. ఆయన చెప్పిన దానివల్ల వాళ్ళు గమ్మగా అయిపోయినారు, ఈయన ఏదో పిచ్చిగా మాట్లాడుకుంటాడు, ఎవడో మీద కోపం మన మీద చూపిస్తున్నాడు అని చెప్పని. ఇలా మేధావులు అనిపించుకునే వాళ్ళు వీళ్ళు సొంతంగా మేధావులు అయిపోతారు. వీళ్ళు అయిపోయి దేశానికి నష్టం కలిగిస్తారు. కొన్నిసార్లు అమెరికా, చైనా వీళ్ళందరూ వీళ్ళకి ప్రైజులు కూడా ఇస్తారు, గిఫ్ట్లు ఇస్తారు, ఎందుకంటే దేశానికి వ్యతిరేకంగా బాగా మాట్లాడుతున్నారని చెప్పని. వీళ్ళు ఏదో పెద్ద తెలివితేటలునే మాకని అనుకుంటారు, ఆడ చేసేది ఏం లేదు, దేశానికి నష్టం కలిగించేదే తప్ప వీళ్ళు ఒరిగేదేం లేదు. అసలు తిరుమల లాంటి పవిత్రమైన విషయాల్లో ఇంత గలబా జరగడం అనేది చాలా మంచి విషయం కాదు. దీనికి కమిటీ ఏర్పాటు చేసి సెంట్రల్తో మాట్లాడి అన్ని చెకింగ్ స్టెప్ బై స్టెప్ ఇంకా చెకింగ్లు పెంచి అసలు ఎవడు కలిపాడు దానిలో అనేది కనిపెట్టి వాళ్ళని కఠినంగా శిక్షించాలా. ఈ పని చేయకుండా అనవసరంగా గలబా చేసి దేవుణ్ణి ఇలాగ పబ్లిక్లో చేయడం మంచి పద్ధతి.